Hi friends, welcome back to our channel. ఈరోజైతే నేను అక్టోబర్ థర్టీ ఫస్ట్ కదా, Baahubali the epic re release సందర్భంగా అయితే నేను కొత్త ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. నాకు ఆల్రెడీ టూ ఛానల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ మూవీస్కి సంబంధించి అనమాట. ఇదైతే నేను క్రియేట్ చేయడం అయితే జరిగింది కొత్త ఛానల్. మీలో ఎంతమంది Baahubali the epic re release first day చూశారు, అలాగే ప్రీమియర్ షోస్ ఎంతమంది చూశారు డెఫినెట్లీ కామెంట్ చేయండి. నేనైతే వెళ్ళలేకపోయాను అనమాట. రీ రిలీజ్కైనా ప్రీమియర్ షోస్ అంటారా, చాలా చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. Re release date thirty first రోజున అనమాట. నేనైతే వెళ్ళలేకపోయాను, ఎందుకంటే మా సైడు మొక్కజొన్న మొత్తం చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మొంథా తుఫాన్ సందర్భంగా అయితే మేమైతే మొక్కజొన్న అనేది మొత్తం కూడా నూర్పిడి అయిపోయిన తర్వాత గింజలు అనేవి ఆరేయడం జరిగింది. మరి ఇంట్లో ఉన్న వాళ్ళం మేమైతే మొత్తం కూడా ముగ్గురమే, అమ్మ నాన్న నేను, ఈ ముగ్గురమే కష్టపడతాం. మరి ఆ విధంగా బయట ఆరేసాము. ఈరోజు మాత్రమే థర్టీ ఫస్ట్ రోజునైతే ఈ విధంగా ఎండ కాసింది, బయట ఆరేసాము. మొక్కజొన్న మొత్తం విత్తనాలు అనేవి మొలకెత్తేసాయి. అందుకే మొత్తం కూడా నేనైతే చూడలేకపోయాను. అలాగే సాటర్డే రేపు అనమాట, ఈరోజు థర్టీ ఫస్ట్ రోజే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. రేపైతే సాటర్డే, ఆ రోజు వెళ్ళి చూసే ప్రయత్నమే చేస్తాను. అలాగే లేటుగా రివ్యూ అయితే ఇచ్చే ప్రయత్నమే చేస్తాను. అంతమంది కూడా ఆల్రెడీ చూసేశారు, రివ్యూస్ కూడా మొత్తం చూసేయడం జరిగింది. నేనైతే కొంచెం లేట్గా ఇస్తాను అనమాట. ఇంకేం చేయలేం, పరిస్థితులు అనేవి నాకు అయితే అనుకూలించట్లేదు. అందుకే నేనైతే సాటర్డే రోజున వెళ్ళి రివ్యూ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే, ఈ విధంగా మా పరిస్థితులు అయితే ఉన్నాయి. మొంథా తుఫాన్ అనేది మీకు తగ్గిందా లేదో డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఓకే, ఫైనల్లీ గైస్, నాకైతే సెంటిమెంట్ ఎక్కువ అనమాట. బాహుబలి రీ రిలీజ్ డేట్న అక్టోబర్ థర్టీ ఫస్ట్ డేట్న అయితే నేనైతే కొత్త ఛానల్ అనేది క్రియేట్ చేశాను. ఆల్రెడీ టూ ఛానల్స్ ఉన్నాయి. ఒకటి ఫ్రీ ఫైర్ గేమింగ్ ఛానల్, మరొకటి పీపుల్ బ్లాగ్స్. అది ఎనీ కంటెంట్ అనమాట, ఫ్యాక్ట్ వీడియోస్ అలాగే అగ్రికల్చర్ వీడియోస్ అన్నీ కూడా నేను అక్కడ మిక్స్డ్ కంటెంట్ చేస్తుంటాను. ఇది వచ్చేసి థర్డ్ ఛానల్, ఓన్లీ మూవీస్కి సంబంధించి నేనైతే వీడియోస్ చేద్దామని ఫిక్స్ అయ్యాను కాబట్టి నేనైతే ఈ థర్డ్ ఛానల్ అనేది ఓపెన్ చేయడం అయితే జరిగిందనమాట. ఫైనల్ ఈ విధంగా అయితే నేను మూడో ఛానల్ ఓపెన్ చేశాను. మీ నుంచి నాకు సపోర్ట్గా జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేనైతే మరిన్ని movie updates అయితే నేనైతే చెప్తుంటాను, అలాగే రివ్యూస్ కూడా ఇస్తాను. ఓకే, ఫైనల్లీ ఈ విధంగా అయితే నేనైతే third channel October thirty first డేట్ని అయితే నేను క్రియేట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఫైనల్లీ ఈ విధంగా అయితే థర్డ్ ఛానల్ క్రియేట్ చేశాను. ఓకే, ఫైనల్లీ ఈ వీడియో అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye bye.